కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ఎక్కడికి తరలిపోవడం లేదని, మూసివేయడం లేదని, అయితే ఎగుమతులు దిగుమతులకు లోబడి పోర్టు కార్యకలాపాలు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయని అదాని కృష్ణపట్నం పోర్టు సీఈఓ జేజేరావు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టు ఆవరణలో సీఈఓ జేజేరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అదాని కృష్ణపట్నం టెర్మినల్పై జరుగుతున్న ప్రచారాన్ని ఖండించేందుకు మీడియా ముందుకు రావడం జరిగిందన్నారు. కార్గో రవాణా మీద ఆధారపడి పోర్టు కార్యకలాపాలు ఉంటాయని, గతంలో కృష్ణపట్నం పోర్టు ద్వారా గణనీయంగా ఐరన్ ఓర్ రవాణా జరిగిందని, అయితే ఐరన్ ఎగుమతి ఆగిపోయిన తర్వాత పోర్టు ఆగిపోలేదని, అలాగే కోవిడ్ టైంలో రవాణా తగ్గుముఖం పట్టిందని, తర్వాత రవాణా పెరిగిందని చెప్పారు. కృష్ణపట్నం పోర్టులో ఏ ఉద్యోగిని తొలగించలేదని, ముప్పై బెర్తులు నిర్మించుకోవడానికి అనుమతులు ఉన్నాయని, అవసరం మేర కృష్ణపట్నం పోర్టుని అభివృద్ధి చేస్తామని జేజేరావు తెలిపారు.
ఇవాళ మీ అందరి దగ్గరికి వచ్చాను. మీకు ఒకటి కూడా తెలుసును, అడానీ గ్రూప్లోని మొత్తం ఇండియాలో పద్నాలుగు పోర్టులు ఉన్నాయి. ఇది ఒక పోర్ట్ కాదు. పద్నాలుగు పోర్టుల్లోన కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని జాగాల్లో కార్గో తక్కువ అవుతుంటుంది, కొన్ని కొన్ని జాగాల్లో కార్గో ఎక్కువ అవుతుంటుంది. మీ అందరికీ తెలుసు, రెండు వందల పన్నెండులోన ఐరన్ ఓర్ ఎంత ఎక్కువ అవుతుందో సడన్గా తగ్గిపోయింది. అలాగని చెప్పి మేము పోర్ట్ క్లోజ్ చేసేయలేదు కదా, పోర్ట్ అలా కంటిన్యూ అవుతుంది. అలాంటివే ఇలాంటివి ఇవన్నీ తప్పు అని, ఇవన్నీ మేము చేయడం లేదు, ఇవన్నీ కంటిన్యూ అవుతాయని చెప్పడానికే మీ ద్వారా అందరికి చెప్పాలని నేను ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను. ఒకటి. రెండోది ఏంటంటే, టెర్మినల్ కార్గో ఎక్కువైతే ఎక్కువ మేము చేయడానికి కూడా మాకు ఇప్పుడు పద్నాలుగు బర్తులు ఉన్నాయి మా పోర్టులో. కానీ గవర్నమెంట్ మాకు ముప్పై బర్తులకి పర్మిషన్ ఇచ్చింది. రేపు ఎల్లుండి ఎప్పుడు కార్గో ఇంప్రూవ్ అవుతుంటే అప్పుడు మేము బర్తులు కట్టిస్తామన్నమాట. అది మా ప్లాన్ అలా ఉంది. కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు తక్కువ అవుతాయి, కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు ఎక్కువ అవుతాయి. కానీ పోర్ట్ ఇంప్రూవ్మెంట్ చేయాలని నాకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ నా మైండ్లోనే ఏముందంటే, ఈ పోర్టు మరి నాలుగు సంవత్సరాల్లోన వంద మిలియన్ టన్నులు హ్యాండిల్ చేస్తారు. ఎందుకంటే కార్గో కూడా ఉంది, మీ అందరికి తెలుసును. గవర్నమెంట్ కూడా ఇప్పుడు చాలా కారిడార్లు పెడుతున్నారు, కానీ ఇండస్ట్రీస్ పెడుతున్నారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి పెడుతున్నారు. ఆ ఇండస్ట్రీస్ అన్ని వస్తే కార్గోస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే అని చెప్పి అంతేగాని ఇప్పుడు రామాయపట్నం వచ్చింది, మాకు కాంపిటీషన్ వచ్చింది, రేపు నాడు వాళ్ళు ఇక్కడ నుండి ఏదో కార్గో తీసుకెళ్ళిపోవచ్చు అక్కడికి, మాకు ఆ ప్రాబ్లం లేదు. మేము కూడా ట్రై చేస్తాము, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. కస్టమర్ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు ఆయన. ఇప్పుడు కస్టమర్ డ్రివెన్ ఇదే కదా, port is dynamic, customer driven కదా, కస్టమర్ ఎక్కడికైతే అక్కడికి వెళ్తారు. కానీ మేము మా తరపు నుండి అన్ని ఫెసిలిటీస్ ఉంచి అందరి ఉద్యోగాలకి ఉద్యోగాలు ఇప్పుడు మా మేమేంటంటే పోర్ట్ ఎప్పుడైనా ఉద్యోగ ఉద్యోగస్తుల వల్లే అది పెరుగుతుంది. కార్గో రావాలి, కానీ ఉద్యోగస్తులు కూడా ఉండాలి. ఒక్కొక్క దగ్గర నేను విన్నాను మేము ఎవరికో ఉద్యోగాలు తీసేస్తామని. ఇప్పుడు ఒక దగ్గర పని లేకపోతే ఇంకొక దగ్గర మేము పెడతాం, అంతేగాని ఉద్యోగాలు ఎవరికి తీసేయము. మరొకసారి అది మీకు కన్ఫర్మ్ చేస్తాను, ఎవరికి ఉద్యోగాలు తీసాము. రెండు, ఇంకొక ఇది కూడా మీకు చెప్తానని ఏంటంటే, మన సిచ్యువే మన ఈ పోర్టులోన డెబ్బై ఐదు శాతం మంది లోకల్ మనుషులే. డెబ్బై ఐదు శాతం ఐదు వే ఏడు వేల మందిలో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది ఈ ఏరియాలోన ఈ స్టేట్ నుండి పనిచేసిన వాళ్ళు. నేను ఈ స్టేట్ వాడిని, పోతే నేను ఈ లోకల్ వాడిని కాదు, నా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, కానీ నేను ఈ స్టేట్ వాడిని. అలాగే మాకు మాకు అంత పర్టికులర్ కాబట్టి అక్కడ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళందరూ ఉద్యోగస్తులలోనే ఉంటారు. రెండవది ఏంటంటే మీ అందరికీ తెలుసు, మా సిఎస్ఆర్ ఫౌండేషన్ తరపు నుండి ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఒక ఫిషింగ్ జెట్టి కూడా కడుతున్నాం ఇక్కడ. అది ప్రోగ్రెస్ అవుతుంది. మోస్ట్ ప్రాబ్లీ ముప్పై ఒకటి మార్చి కల్లా అది రెడీ కూడా అవుతుంది. అంటే పోర్ట్ మేము క్లోజ్ చేసేస్తాము అంటే ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఏంటి ఉంది చెప్పండి. అందుగురిండే మాకు అలాంటి ఇంటెన్షన్స్ కూడా లేవు, మా నిద్రలో కూడా మేము అలా ఆలోచించడం లేదు. అదొకటి చెప్తున్నాను. ఇంకొక పాయింట్ కూడా ఏంటి వస్తుందంటే గవర్నమెంట్కి రెవెన్యూ తగ్గిపోతుంది అని అందరూ చాలామంది అంటున్నారు. గవర్నమెంట్ రెవెన్యూకి ఇరవై ఇరవై ఒకటిన ముప్పై ఎనిమిది టన్నులు ముప్పై ఎనిమిది మిలియన్ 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 టన్నులు మేము హ్యాండిల్ చేసాం ఇక్కడ ఈ పోర్ట్లోన. ఇరవై ఒకటి ఇరవై రెండులోన నలభై మిలియన్ టన్నులు హ్యాండిల్ చేసాం. ఇరవై రెండు ఇరవై మూడులోన నలభై ఎనిమిది టన్నులు మేము హ్యాండిల్ చేసాం. ఇరవై మూడు ఇరవై నాలుగులోన ఈ సంవత్సరం ఎండింగ్ కంటే ముప్పై ఒకటి మార్చికి ఇంచుమించుగా యాభై ఎనిమిది మిలియన్ టన్నులు మేము హ్యాండిల్ చేయడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ప్రకారమే చూసుకుంటే గవర్నమెంట్ రెవెన్యూ ఎలా పెరుగుతుందో కూడా చూడండి. ఇరవై ఇరవై ఒకటిన నలభై ఆరు కోట్లు కట్టాం, ఇరవై ఒకటి ఇరవై రెండున యాభై నాలుగు కోట్లు కట్టాం, ఇరవై రెండు ఇరవై మూడులో డెబ్బై రెండు కోట్లు కట్టాం, ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ఎనభై తొమ్మిది కోట్లు కట్టడానికి మేము రెడీ. ఈ మార్చ్ ఎండింగ్ కల్లా గవర్నమెంట్కి డెబ్బై రెండు నుండి ఎనభై తొమ్మిది కోట్లు వెళ్తుంది. సో గవర్నమెంట్ రెవెన్యూ తగ్గడం లేదు, ఎంప్లాయీస్ ఎవరికి ఉద్యోగాలు తీయడం లేదు, కంటైనర్ టెర్మినల్ కంటిన్యూ అవుతుంది, ఈ పోర్ట్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇదే నా నుండి చెప్పడానికి మీ అందరికి పిలవడానికి నాకు కారణం. ఇప్పుడు మన డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఐరన్ ఓర్ తగ్గిపోయినప్పుడు అనుకున్నారు అందరూ ఈ పోర్ట్ పని అయిపోయిందిరా, ఏం మరి ఐరన్ ఓర్ రాదని. అలాగే ఇప్పుడు కొంత ఇప్పుడు ఈ కంటైనర్స్ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో మీరు చూడండి. ఫస్ట్ కోవిడ్ కోవిడ్ వల్ల ఎంత తగ్గిందో మీకు తెలుసు, కార్గో తగ్గింది, ఇది ఎంత ఇదో అంత తెలుసు. రెండు, ఇప్పుడు మా కార్గో ఎక్కడ ఇంప్రూవ్ అవుతుందంటే పవర్ ప్లాంట్స్ కోల్ కావాలి కదా, దానివల్ల అది ఇంప్రూవ్ అవుతుంది. రెండు, ఈ ఈ కోవిడ్ వల్ల ఈ లైన్స్ కొంతమంది ఎక్కడి నుండి అక్కడికి, అక్కడ నుండి ఎక్కడికి ఇలా షిఫ్ట్ చేస్తుంటారు. ఇది రొటీన్ ప్రాసెస్. ఇప్పుడు పిఎస్ఏ అథారిటీ ఉంది చెన్నైలో, వాళ్ళు నెలకి మిలియన్ టీయూస్ చేస్తుండే వాళ్ళు, వాళ్ళది ఏమొచ్చి యాభై మిలియన్ యాభై యాభై వేలకి తగ్గిపోయింది. లక్ష సారీ లక్ష టీయూస్ చేస్తుండే వాళ్ళు యాభై వేలకు తగ్గిపోయింది. అలాగని చెప్పి వాళ్ళు టోటల్ చేశారు కదా, మేము నాలుగు లక్షలు మూడు లక్షలు చేస్తుంది, ఇప్పుడు వన్ లక్ష తగ్గిపోయింది. Next year it may become two lakhs. మరి అంటే మేబీ కార్గో తగ్గడం వల్ల ఎవరు వాళ్ళు అనుకున్నారేమో నాకు తెలియదు, బట్ మా తరపు నుండి నేను క్లారిటీ ఇవ్వడానికి నేను మీ అందరూ ఎదురుగా వచ్చాను. అదొక్కటే మీకు
మనకొచ్చే కంటైనర్లు గంగవరం ఎన్నూరుకి పోతున్నాయని చెప్పి ప్రచారం.
గంగవరం గంగవరంలో ఇంతవరకు కంటైనర్ టెర్మినల్ స్టార్ట్ అవ్వలేదు, ఇంతవరకు ఒక్క షిప్ కూడా రాలేదు. గంగవరము ఇవన్నీ ఏంటంటే డిపెండింగ్ ఆన్ the hinterland అండి. హింటర్లాండ్ ఎక్కడికి ఉంటే అక్కడికే వెళ్తాయి కార్గో. అంతేగాని కస్టమర్ is the king అండి. కస్టమర్కి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే వాడు అక్కడికి వెళ్తాడండి. మనం ఏదో మేము అడానీ టెర్మినల్ అని ఇంకోటి డిపి వరల్డ్ టెర్మినల్ ఎవరు వెళ్ళిపోరు.
సార్, చిన్న సందేహం సార్. మనం
ఈ టెర్మినల్ మేము క్లోజ్ చేస్తున్నామని మేము ఎవరికి చెప్పలేదు, వైండప్ చేస్తున్నామని ఎవరికి చెప్పలేదు.
వైండ్ అప్ వైండ్ అప్ చేస్తున్నాం,
నేను అడానీ కంపెనీ నుండి టెర్మినల్ వైండప్ చేస్తున్నామని చెప్పగలిగినది ఉంటే నేను మీ ఎదురు కూర్చుండేవాడిని కాదు.
అ- అదే అడుగుతున్నాను సార్. ఒకటి. రెండోది, exporters, importers వీళ్ళు ఎవరైనా.
Lines lines I understood. I
yes, ఎందుకంటే సార్ ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి
కంటైనర్స్ ఇక్కడికి వచ్చిన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని కంటైనర్ టెర్మినల్లో సర్వీస్ అందించినట్టు మేము సర్వీస్ అందించగలమండి. మా కీ క్రేన్స్ మీరు చూడండి, కీ క్రేన్స్ ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నాయి. That will continue to be there. మా బ్యాకప్ యార్డ్స్ చూడండి, బ్యాకప్ ఏరియా చూడండి, అదో అదొకటి. ఇంకొకటి ఏంటంటే కస్టమర్స్కి కంటైనర్స్ కొన్నిసార్లు కొన్ని టెర్మినల్స్ వాళ్ళు వెళ్తారు, కొన్నిసార్లు మా టెర్మినల్కి వస్తారు. నేను ఒకే ఒకటి మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను ఏంటంటే మా టెర్మినల్కి ఎవరు వచ్చినా competitive rate, competition serve competitive service ఈ రెండు మేము ప్రొవైడ్ చేస్తాం. ఆ స్థోమత మాకుంది. కన్ కృష్ణపట్నం పోర్టులో ఆ స్థోమత మాకుంది. And we confirm once again మేము ఆ సర్వీస్ వాళ్ళకి అందజేయగలం. దానిలో నాకు ఎటువంటి డౌట్ లేదు.
భవిష్యత్తులో కూడా.
కంటైనర్ ఇది కొనసాగుతుందనే నేను అనుకుంటున్నాను. లేకపోతే మీ ఎదురుకు నేను రాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.